A P C M Jagan పై రాళ్ల దాడి జరిగింది. విజయవాడలోని సింగ్ నగర్ లో మేమంతా సిద్ధం బస్సు యాత్ర చేస్తుండగా జగన్ పై ఆగంతకులు రాళ్లు విసిరారు. ఈ ఘటనలో జగన్ ఎడమ కంటికి ఓ రాయి ఫోర్స్ గా తగలడంతో గాయమైంది. వెంటనే అప్రమత్తమైన సీఎం భద్రతా సిబ్బంది జగన్ కు బస్సులోనే ప్రథమ చికిత్స అందించారు. అనంతరం విజయవాడ జీజీహెచ్ లో సీఎం జగన్ కు చికిత్స అందించారు. జగన్ గాయానికి వైద్యులు మూడు కుట్లు వేశారు. విశ్రాంతి తీసుకోవాలని సూచించారు. దీంతో బస్సు యాత్రకు ఇవాళ విరామం ప్రకటించారు. సీఎం జగన్ పై దాడిని ప్రధాని మోదీ ఖండించారు. సీఎం జగన్ త్వరగా కోలుకోవాలని ఆకాంక్షించారు. టీడీపీ అధినేత చంద్రబాబు సైతం జగన్ పై దాడి ఘటనను ఖండించారు. దాడి ఘటనపై విచారణ చేపట్టాలని ఈసీని కోరారు. దాడి జరిగిన ప్రాంతంలో క్లూస్ టీం తనిఖీలు చేస్తుంది. ఘటనా స్థలాన్ని పోలీసులు ఆధీనంలోకి తీసుకున్నారు.
ఒక వ్యక్తిని ఇబ్బంది పెట్టి ఏదో సాధిద్దామని ట్రై చేస్తున్నారు. కానీ ఇవాళ రాష్ట్ర ప్రజానీకం అంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని మళ్ళా మళ్ళా బలపరుచుకుందామని చాలా వాళ్ళకు వాళ్ళు వాలంటీర్గా ప్రతి జగన్మోహన్ రెడ్డి గారి కార్యక్రమం అనగానే ముందుకు వస్తూ ఆయన ఎట్టి పరిస్థితుల్లో మళ్ళా నెగ్గించుకోవాలని ప్రయత్నం చేస్తున్న దాన్ని ఇబ్బంది పెట్టాలని ప్రయత్నం చేస్తున్న ఈ కూటమి ఇవాళ దాడికి ప్రయత్నించిందంటే రేపు ఇదే ఇదే ప్రతిచర్య చెయ్యాలి అనే జగన్మోహన్ రెడ్డి గారు పిలిపిస్తే ఎక్కడైనా సరే.
ప్రతిపక్షాలు సమాధానం. నరరూప నరరూప రాక్షసుడు చంద్రబాబు.